శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీమద్భగవద్గీత స్వయంగా పద్మనాభుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ముఖ పద్మము నుండి వెలువడినదే భగవద్గీత. ఈ భగవద్గీతకు శ్రీకృష్ణ పరమాత్ముడు మొదట సూర్య భగవానునికి బోధించెను. ఆ తరువాత కురుక్షేత్ర రణరంగములో కురు పాండవ సైన్యములు ఉత్సాహముతో యుద్ధము చేయడానికి వచ్చి ముఖాముఖి నిలుచుకున్న సమయములో అర్జునుని కాంక్ష మేరకు తన రథమును కౌరవ సేన ముందు నియుక్తము చేస్తారు శ్రీకృష్ణ పరమాత్ముల వారు. ఆ కురు సైన్యమును చూసినటువంటి అర్జునకు విరక్తి కలుగుతుంది. స్వయంగా తన ఆచార్యులను, మేనమామలను, పినతండ్రులను, పెదతండ్రులను, అన్నదమ్ములను, మేనమామలను, మేనల్లులను, మిత్రులను, తన వారిని అందరినీ చంపాల్సిన ఈ అగత్యం వచ్చినందుకు ఆయన మిక్కిలి బాధపడి అస్త్రములను చేజార్చి రథమును దిగి రథచక్రము చెంత కూర్చొని చంపకు చేయి పెట్టి చింతాక్రాంతుడైనటువంటి అర్జునునికి బోధించినదే ఈ మహా భగవద్గీత. అర్జునుని ఎలా కార్యోన్ముఖుణ్ణి చేస్తాడో అందులో భాగంగా 11వ అధ్యాయములో విశ్వదర్శన యోగంలో సాక్షాత్తు తానేమిటో విశ్వరూపముగా అర్జునికి చూపిస్తాడు. ఆ దివ్య దర్శనాన్ని గురించి నిన్నటి రోజు 2 శ్లోకాలలో తెలుసుకున్నాం. ప్రస్తుత శ్లోకం ఆ దివ్య దర్శనానంతరం అర్జునుడు పలుకుతున్నటువంటి శ్లోకాన్ని మనము చదివి భావం తెలుసుకుందాం. అనాది మధ్యాంతమనంత వీర్యం అనంతబాహుం శశిసూర్యనేత్రం పశ్యామి త్వాం దీప్తహుతాశవక్త్రం స్వతేజసా విశ్వమిదం తపంతం విశ్వమిదం తపంతం. అర్జునుని మనసులో ఉప్పొంగినటువంటి భావాలను ఎలా ప్రకటిస్తున్నాడో చూడండి. ఆ దివ్య దర్శనానంతరం అనుకోకుండా అతని నోట్లో అనేకమైనటువంటి మాటలు వెలువడుతున్నాయి. వాటిలో ఆణిముత్యం వంటి ఒక శ్లోకాన్ని మీకు అందిస్తున్నాను. దీని భావం: శ్రీకృష్ణ, నీవు ఆది మధ్యాంతరహితుడవు. చూడండి, చాలా చక్కని ఈ వాక్యం చూడండి. అర్జునుడి నోట్లో నుంచి ఇది ఎలా వచ్చిందో, ఎందుకు వచ్చిందో కానీ శ్రీకృష్ణుల వారు ఎందుకు చెప్పించారో. కృష్ణ, నీవు ఆది మధ్య అంతం లేనివాడు. అంటే మొదలు, మధ్య ప్రదేశం, కొన ప్రదేశం, ఈ మూడు నీకు లేవు. అంటే నీవు అనంతుడవు. సర్వము వ్యాపించిన వారిని ఏమంటారండి? ఆది మధ్యాంతరహితుడవు కృష్ణ. నీవు అపరిమిత శక్తిశాలివి. ప్రపంచములో ముల్లోకాలలో నీ శక్తికి మించినటువంటి శక్తి లేదు. నీది అపరిమితమైనటువంటి శక్తి. అసంఖ్యాకములైన భుజములు కలవాడవు. భుజములంటే ఇక్కడ చేతులు. లెక్కకు మిక్కిలి అయినటువంటి, లెక్కించడానికి వీలు కానటువంటి, ఇంగ్లీష్లో ఇన్యూమరబుల్. న్యూమరబుల్ అంటే లెక్కించడానికి వీలయ్యేవి. ఇప్పుడు ఆకాశంలో నక్షత్రాలు లెక్కించగలవా? They are innumerable. అలాగే నీ బాహువులు, నీ భుజములు, నీ చేతులు లెక్కకు మించి ఉన్నాయి. సూర్యచంద్రులు నీ నేత్రములు. చూడండి, ఇంకా ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందో అర్జునునికి. సూర్యచంద్రులు ఎవరు? వారిద్దరూ నీ కన్నులు.
నీ ముఖము సూర్యచంద్రులు నీకు కన్నులైనందున నీ ముఖము ప్రజ్వరిల్లుచున్నది, ప్రకాశించుతున్నది, తేజోమయముగా ఉన్నది. నీ తేజస్సులో కృష్ణ, నీ తేజస్సులో ఈ జగత్తును సంతప్తమునర్చుతున్నావు. నీ ప్రకాశములో, నీ తేజస్సులో ఈ ముల్లోకములు ప్రకాశితములవుతూ ఉన్నాయి. ఈ జగత్తంతయు సంతప్తమునర్చుచున్నావు, ప్రకాశింపజేయుచున్నావు. అట్టి నిన్ను ఈ విధంగా ప్రకాశిస్తూ ముల్లోకాలను ప్రకాశింపజేయునటువంటి నీ దివ్య తేజస్సుతో కూడుకున్నటువంటి అనేక భుజములతో కూడుకున్నటువంటి సూర్యచంద్రాదులు నీకు స్వయం నేత్రములుగా ఉన్నటువంటి నీ ముఖములో వచ్చే తేజస్సును చూసి ఏమని చెప్పగలను? అలా నేను నిశ్చేష్టుడనై నిన్ను చూచుతున్నాను. ఈ చూచుతున్నాను అనేటువంటి మాటలు చూడండి ఎంత అంతరార్థం ఉంది. అలా రెప్ప వేయకుండా, కన్నులు ఆర్పకుండా, కన్నులు ఆర్పితే ఏమి చూడలేకపోతానో అని కన్నులు ఆర్పకుండా మిమ్మల్ని నిశ్చేష్టుడనై అలా అలా చూస్తూనే ఉన్నాను అని చెప్పడం ఎంత సందర్భోచితంగా ఉంది కదా. కాబట్టి భగవద్గీతలో ప్రతి శ్లోకం ఒక విశేషార్థం, చదవాలి చదవాలి అనేటువంటి ఒక ఉత్సుకతను మనలో రేకెత్తిస్తుంది. కాబట్టి అదొక దివ్య గ్రంథం. ఆ శ్రీ మహావిష్ణువు నోటి నుండి స్వయముగా వెలువడి మనకందరికీ ఒక దివ్య సందేశాన్ని ఇచ్చేటువంటి, మార్గదర్శనం చేసేటువంటి గీత భగవద్గీత. శుభం భూయాత్. కృష్ణం వందే జగద్గురుం.